తల్లికి దాస్య విముక్తి కలిగించిన పుత్రుడు గరుత్మంతుడు. పూర్వం సత్యయుగంలో శ్రీ మహావిష్ణువు నాభికమలం నుండి బ్రహ్మదేవుడు జన్మించాడు. బ్రహ్మ మానసపుత్రులుగా మరీచి, అత్రి, అంగీరసుడు, పులహస్తుడు, పులహుడు, క్రతువులు జన్మించారు. వీరు ప్రజాపతులను సృష్టించారు. మరీచికి కశ్యప ప్రజాపతి జన్మించాడు. బ్రహ్మ కుడి చేతి బొటనవేలు నుండి దక్ష ప్రజాపతి జన్మించాడు. బ్రహ్మ ఎడమ చేతి బొటనవేలు నుండి జన్మించిన ధరణి అనే కన్యను దక్షుడు వివాహం చేసుకున్నాడు. వీరికి 27 నక్షత్రాలు, సతీదేవితో కలిసి 50 మంది కుమార్తెలు, 5 పుత్రులు జన్మించారు. వారిలో అతిథి, దితి, ధనువు, కాల, ధనాయువు, సింహిక, క్రోధ, ప్రాద, విశ్వ, వినత, కపిల, కద్రువ కశ్యప ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశాడు దక్షుడు. కశ్యపుని వరం. వినత కద్రువలు తమ భర్త అయిన కశ్యప ప్రజాపతిని సేవిస్తూ గర్భవతులయ్యారు. వారి కోరికను అనుసరించి నీకు మహాబలవంతులు పరాక్రమవంతులు అయిన ఇద్దరు కుమారులు జన్మిస్తారని వినతను, నీకు వీరవంతులు తేజోపరాక్రమవంతులు అయిన 1000 మంది పుత్రులు జన్మిస్తారని కద్రువకు చెప్పి మీ గర్భాలను సంరక్షించుకునే బాధ్యత మీదే అని వారికి బోధించి తపోవనానికి వెళ్ళిపోయాడు కశ్యపుడు. ఆ తర్వాత అతిథికి 2 గుడ్లు, కద్రువకు 1000 గ్రుడ్లు కలిగాయి. ఆ అండాలను వారు నేతికుండలలో పెట్టి భద్రంగా కాపాడుతున్నారు. 500 సంవత్సరాలు గడిచాయి. కద్రువకు కలిగిన 1000 గుడ్ల నుంచి భయంకరమైన విషసర్పాలు జన్మించాయి. వారినే కాద్రవేయులు అంటారు. వినత తొందరపాటు. వినతకు కలిగిన అండాలు మాత్రం ఫలించక అలాగే ఉన్నాయి. తన సోదరి కద్రువ సంతానవతి అయి పిల్లలతో ఆడుకుంటూ ఆనందిస్తుంటే చూసిన వినత తనకు ఇంకా అలాంటి ఆనందం కలగలేదే అని ఆతృతతో ఒక గుడ్డును చితుకగొట్టింది. అప్పటికి శరీరం పైభాగం మాత్రమే కలిగిన ఒక కుమారుడు ఉదయించాడు.
అతనికి ఇంకా తొడలు, కాళ్ళు, పాదాలు తయారు కాలేదు. అలా అర్ధ శరీరంతో జన్మించిన ఆ కుమారుడు తన అవిటితనానికి చింతిస్తూ, అమ్మా, అసూయకు లోనై తొందరపాటుతనంతో నువ్వు చేసిన ఈ చర్య వల్ల నేను అవిటివాడనయ్యాను. నా శక్తియుతులన్నీ పరుల సేవలకు వినియోగిస్తూ సేవకుడిగా బ్రతికే దౌర్భాగ్య స్థితి కల్పించావు. ఇందుకు ప్రతిఫలంగా నీవు కూడా నీ సవతికి 500 సంవత్సరాలు సేవలు చేస్తూ దాసిలా బ్రతుకు అని శపించాడు. వినత కన్నీళ్లతో తన కుమారుణ్ణి మన్నించమని వేడుకుంది. అమ్మా, ఈ రెండవ అండాన్నైనా జాగ్రత్తగా కాపాడుకో. ఈ అండంలో నుంచి ఉద్భవించే నీ రెండవ కుమారుడు, అతని పేరే అనూరుడు. ఊరువులు లేకుండా జన్మించాడు కనుక అతడికి అనూరుడు అని పేరు పెట్టాడు కశ్యప ప్రజాపతి. సూర్యుడి అనుగ్రహం. ఇదిలా ఉండగా క్షీరసాగర మథనంలో జన్మించిన అమృతాన్ని మోహినీ దేవతలకు పంచుతున్న సమయంలో రాహుకేతువులు దేవతల రూపాల్లో వచ్చి అమృతపానానికి సిద్ధపడ్డారు. అది గ్రహించిన సూర్యచంద్రులు వారి మోసాన్ని జగన్మోహిని రూపంలో ఉన్న శ్రీహరికి చెప్పారు. శ్రీహరి తన చక్రంతో రాహుకేతువుల తలలు ఖండించాడు. అయితే అమృతపానం చేసిన కారణంగా వారి ప్రాణాలు పోలేదు. అప్పటి నుంచి రాహుకేతువులు సూర్యచంద్రులను బాధిస్తూనే ఉన్నారు. ఈ విషయంలో దేవతలెవరూ సూర్యచంద్రులకు సహాయపడలేదు. చంద్రుడు శీతల కిరణుడు, పైగా సూర్య తేజస్సు మీద ఆధారపడి ఉంటాడు. దేవతలపై అలిగే శక్తి లేదు. కానీ సూర్యుడు స్వయం ప్రకాశుడు, మహాశక్తివంతుడు. అందుకే సూర్యుడు దేవతలపై అలిగి సమస్త లోకాలను భస్మం చేయాలనే సంకల్పంతో తన దహన శక్తిని వేయింతలు పెంచాడు. ఆ ప్రచండ తాపానికి లోకాలు తల్లడిల్లిపోతుంటే భయకంపితులైన దేవతలందరూ బ్రహ్మదేవుని సలహా మేరకు అనూరుని సహాయం అర్థించారు. పరోపకార పరాయణుడైన అనూరుడు సూర్యుని సమీపించి, అగ్రజ, ప్రణామాలు. నీవు సమస్త లోకాలకు ప్రాణాధారుడవు, పైగా లోకబాంధవుడవు. కన్న తండ్రిలా కాపాడవలసిన నీవే ఇలా కాఠిన్యం వహిస్తే ప్రాణకోటికి దిక్కెవరు?
ఈ తమ్ముని ప్రార్థన ఆలకించి శాంతించు అని వేడుకున్నాడు. సూర్యుడు ప్రసన్నుడై, సోదరా, నీ పరోపకార చింతన నాకు ఆనందం కలిగించింది. ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. అగ్రజ, కన్నతల్లి తొందరపాటు కారణంగా నేను ఇలా అవిటివాడనయ్యాను. ఈ సృష్టి సౌందర్యాన్నంతటినీ చూస్తూ సంచరించాలని నా కోరిక. కనుక నీ రథ సారథినై నా కోరిక తీర్చుకుంటాను, అనుగ్రహించు అన్నాడు అనూరుడు. సూర్యుడు అంగీకరించాడు. నాటి నుంచి అనూరుడు సూర్య రథసారథి అయ్యాడు. అనూరుని భార్య శ్యేని, వీరిద్దరికీ కలిగిన వారే సంపాతి, జటాయువు. గరుత్మంతుడి వృత్తాంతం. వినత తన రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటుంది. మరో 500 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ అండం నుంచి గరుత్మంతుడు ఉద్భవించి ఆకాశానికి ఎగిరి భక్తిగా తల్లికి నమస్కరించాడు. వినత సంతోషంగా కుమారుని దీవించింది. అయితే మహాశక్తివంతుడైన గరుత్మంతుని చూసి కద్రువ హృదయం అసూయతో దహించుకుపోయింది. తగిన సమయం కోసం ఎదురు చూస్తుంది. ఒకరోజు వినత కద్రువలు సాగర తీరానికి విహారానికి వచ్చి దూరంగా తిరుగుతున్న ఉచ్చైశ్రవం అనే గుర్రాన్ని చూశారు. ఆ గుర్రం పూర్తిగా తెల్లగా ఉన్నదని వినత, తోక దగ్గర నల్లగా ఉన్నదని కద్రువ వాదులాడుకున్నారు. ఈ విషయంలో ఇద్దరి మధ్య పంతం పెరిగి ఓడిపోయిన వారు గెలిచిన వారికి దాస్యం చేయాలని పందెం నిర్ణయించుకున్నారు. ఆ రోజు చీకటి పడిన కారణంగా మరునాడు వచ్చి ఆ గుర్రాన్ని పరీక్షించాలని అనుకొని ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. కద్రువ తన సంతానమైన పాములను పిలిచి తమ పందెం గురించి చెప్పి, మీలో ఎవరైనా వెళ్ళి ఆ గుర్రం తోకకు చుట్టుకొని నల్లగా కనిపించండి అని ఆజ్ఞాపించింది. సర్పాలు ఆ మోసకార్యం చేయడానికి ఒప్పుకోలేదు. కద్రువకు కోపం వచ్చి, మీరంతా జనమేజయుడు చేసే సర్పయాగంలో పడి భస్మం అవుతారు అని శపించింది. తల్లి శాపానికి భయపడి కర్కోటకుడు అనే సర్పం కద్రువ చెప్పినట్టు గుర్రం తోకకు చుట్టుకొని వినతకు నల్లగా కనిపించాడు. పందానికి కట్టుబడిన వినత కద్రువకు దాసి అయి జీవిస్తోంది. తల్లితో పాటు గరుత్మంతుడు కూడా ఆ సర్పాలకు సేవలు చేస్తున్నాడు.
ఒకరోజు గరుత్మంతుడు తన సోదరులైన పాముల కోరిక మేరకు వారందరినీ తన వీపుపైకి ఎక్కించుకొని ఆకాశానికి ఎగిరాడు. సర్పాల సంతోషం చూసి అలా పైకి ఎగురుతూ సూర్యమండలానికి సమీపంగా వెళ్ళాడు. ఆ సూర్య ప్రతాపానికి సర్పాల శరీరాలు కాలి స్పృహ తప్పి నేల మీద పడ్డాయి. తన పుత్రులు అచేతనంగా పడి ఉండడం చూసిన కద్రువ గరుత్మంతుని నానా తిట్లు తిట్టింది. గరుత్మంతుడు బాధగా తల్లి దగ్గరకు వెళ్ళాడు. కద్రువ ఇంద్రుని ప్రార్థించింది. ఇంద్రుడు వర్షం కురిపించాడు. సర్పాలు స్పృహలోకి వచ్చాయి. కద్రువ సంతోషించింది. వైనతేయుడి అమృతానికై ప్రయాణం. గరుత్మంతుడు తల్లిని చేరి మనమెందుకు దాస్యం చేస్తూ జీవించాలి అని అడిగాడు. వినత తమ పందెం కథంతా చెప్పింది. దాస్య విముక్తికి తగిన మార్గాన్ని చెప్పమని నువ్వే నీ పిన్నమ్మను అడుగు అని చెప్పింది. గరుత్మంతుడు కద్రువను చేరి తమ దాస్యం తొలగే మార్గం చెప్పమని అడిగాడు. కద్రువ బాగా ఆలోచించి అమృతాన్ని తెచ్చి ఇస్తే మీ దాస్యం తొలగిపోతుందని చెప్పింది. గరుత్మంతుడు తన తల్లి దగ్గరకు వచ్చి అమృతం తేవడానికి వెళ్తున్నాను, నాకు ఆహారం కావాలి, ఎక్కడ దొరుకుతుందో చెప్పు అని అడిగాడు. కుమార, సాగర మథనంలో నిషాదులు ఉన్నారు, వారిని ఆహారంగా తీసుకో. అయితే వారిలో బ్రాహ్మణుడు ఎవరైనా ఉంటే అతనిని మాత్రం వదిలిపెట్టు, ఎందుకంటే బ్రాహ్మణ కోపం అగ్ని కంటే విషం కంటే భయంకరమైనది అని చెప్పింది. గరుత్మంతుడు అమృతం కోసం బయలుదేరి సముద్ర మధ్యంలో ఉన్న నిషాదులలో ఒక బ్రాహ్మణ దంపతులను తప్ప తక్కిన వారందరినీ భుజించాడు. అయినా అతని ఆకలి తీరలేదు. వెంటనే ఎగురుతూ వెళ్ళి తన తండ్రి అయిన కశ్యపుని కలిసి నమస్కరించి ఆకలి తీరే మార్గం చెప్పమని అర్థించాడు. పరస్పర శాప కారణంగా గజ కచ్చపాలుగా నిరంతరం కలహిస్తూ జీవిస్తున్న విభావసుడు సుప్రతీకలను భుజించమని చెప్పాడు కశ్యపుడు. గరుత్మంతుడు ఒక కాలితో ఏనుగును మరొక కాలితో తాబేలును పట్టుకొని ఆకాశానికి ఎగిరి వాటిని తినేందుకు తగిన ఓ వృక్ష శాఖపై వాలాడు. అతని బరువుకు ఆ వృక్ష శాఖ విరిగి కింద పడబోతుంటే ఆ వృక్ష శాఖకు తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తున్న వాలఖిల్య మహర్షులను చూసి ఆ వృక్ష శాఖను తన నోటితో పట్టుకొని తన తండ్రి అయిన కశ్యపుని దగ్గరకు వెళ్ళి ఆకాశంలో నిలబడ్డాడు.
గరుత్మంతుని దీనస్థితి గమనించిన కశ్యపుడు వాలకిల్యులను ప్రార్థించాడు. వారు ఆ వృక్ష శాఖ వదిలి మరో చోటుకు వెళ్ళిపోయారు. తరువాత ఆ చెట్టు కొమ్మను హిమాలయాలలో వదిలి ఆ గజ కచ్చపాలను భుజించి అమృతం కోసం స్వర్గం చేరుకున్నాడు గరుత్మంతుడు. అమృత అపహరణం కోసం గరుత్మంతుడు వచ్చాడని తెలిసిన ఇంద్రుడు అతని మీదకు దేవసైన్యాన్ని పంపాడు. గరుత్మంతుడు దేవసైన్యాన్ని చిత్తుగా ఓడించి అమృత కలశాన్ని సమీపించాడు. అమృత కలశానికి రక్షణగా ఓ దివ్యచక్రం తిరుగుతోంది. గరుత్మంతుడు సూక్ష్మరూపం ధరించి చక్రరంధ్రంలో నుంచి అమృత కలశం దగ్గరకు చేరాడు. ఆ కలశానికి రక్షణగా రెండు భయంకర సర్పాలున్నాయి. గరుత్మంతుడు తన రెక్కల వేగంతో ఆ సర్పాల కళ్ళలో దుమ్ము కొట్టి వారిని సంహరించి ఆ అమృత కలశాన్ని తీసుకొని బయలుదేరాడు. అతడు అమృతం లభించినా తాగలేదు. తన తల్లి దాస్య విముక్తి కోసం అమృత కలశంతో ఆకాశ మార్గంలో వస్తున్నాడు. గరుత్మంతుని కార్యదీక్షకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు అతని ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. ప్రభు, మీ సేవాభాగ్యం కన్నా మించిన వరం మరొకటి లేదు. నన్ను మీ వాహనంగా, ధ్వజ చిహ్నంగా స్వీకరించండి. అలాగే ఈ అమృతం తాగకుండానే నాకు జరామరణాలు లేకుండా అనుగ్రహించండి అని కోరాడు. శ్రీహరి ఆ వరాలు అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. వినత దాస్య విముక్తి. గరుత్మంతుడు అమృత కలశంతో మహావేగంగా తిరిగి వస్తున్నాడు. అతనిని అడ్డగించాలని ఇంద్రుడు వజ్రాయుధం పంపాడు. అది చూసి గరుత్మంతుడు ఇంద్రునితో పరిహాసంగా, దేవేంద్ర, ఈ ఆయుధం దధీచి మహర్షి వెన్నుముకతో తయారైంది కనుక ఈ ఆయుధాన్ని అవమానించలేను. అందుకే ఒక ఈకను నీ ఆయుధానికి బలి చేస్తున్నాను అని ఒక ఈకను వదిలాడు. అది చూసి దేవతలు గరుత్మంతునకు సుపర్ణుడు అను బిరుదునిచ్చారు. గరుత్మంతుని శక్తి గుర్తించిన ఇంద్రుడు, పక్షీంద్ర, మహత్తరమైన నీ బలం ఏపాటిదో తెలుసుకోవాలనుంది అని అడిగాడు. మహేంద్ర, అంతరిక్షంలో కదులాడే చతుర్దశ భువనాలను ఒక్క రెక్కతో మోయగల శక్తి నాకు ఉంది అన్నాడు గరుత్మంతుడు. అది విన్న ఇంద్రుడు సంతసించి, ఖగేంద్ర, శ్రీహరి అనుగ్రహించిన వరం వల్ల నీకు అమృతంతో పని లేదు కనుక నాకు ఈ అమృత కలశాన్ని ఇచ్చి అని అడిగాడు.
దేవేంద్ర, నా తల్లి దాస్య విముక్తి కోసం ఈ అమృతం తీసుకొని వెళ్తున్నాను. ఈ కలశాన్ని ఎవరికీ ఇవ్వకుండా పవిత్ర స్థలంలో ఉంచి మా పినతల్లికి చెప్పి నా తల్లిని దాస్య విముక్తురాలను చేసి వెళ్ళిపోతాను. ఈ అమృతం ఇతరులు ఎవరూ తాగకుండా హరించి తీసుకొని పోయే బాధ్యత నీది అన్నాడు గరుత్మంతుడు. ఇంద్రుడు సమ్మతించి అతనితో స్నేహబంధం ఏర్పరచుకొని సర్పాలకు అతనికి ఆహారంగా వరమిచ్చి వెళ్ళిపోయాడు. అనంతరం గరుత్మంతుడు ఆ అమృత కలశాన్ని కద్రువ ముందు దర్భలపై ఉంచి, తల్లి, ఇదిగో అమృత కలశం, ఇది అతి పవిత్రం. నా సోదరులైన నీ పుత్రులు సాగర జలాలలో శుచి స్నానాలను ఆచరించి తర్వాతే ఈ అమృతాన్ని స్వీకరించాలి. నేటితో నా తల్లి దాస్య విముక్తి జరిగింది, మాకు స్వేచ్ఛ ప్రసాదించు అని పలికాడు. సంతసించిన కద్రువ వినతకు దాస్య విముక్తురాలిని గావించి కద్రువ వినతను దాస్య విముక్తురాలిని చేసింది. అనంతరం గరుత్మంతుడు తన తల్లిని కశ్యపునకు అప్పగించి శ్రీహరిని సేవించుకోవడానికి వైకుంఠం చేరుకున్నాడు. శ్రీహరి వాహనమైన గరుత్మంతుని ఆశీస్సులు మనందరికీ ఉండాలి. ఈ విధంగా అసాధ్యమైనటువంటి అమృతాన్ని తెచ్చి తన తల్లి దాస్య విముక్తి గావించినటువంటి పుత్ర పక్షిరాజు గరుత్మంతుడు. ఓం తత్సత్.